Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్ రెసిపీ ఏంటంటే అసలు గులాబ్ జామున్ మిక్స్ లేకుండానే గులాబ్ జామ్ తయారు చేయడం చాలా ఈజీ ప్రాసెస్, మైదాతో తయారు చేయొచ్చు. దానికోసం అయితే ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్లో నేనైతే కొలతలు చెప్పడానికి ఒక బౌల్ అయితే చెప్తాను కదా, ఆ బౌల్తోనే మీరు అన్ని మెజర్మెంట్స్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ బౌల్తో బౌల్ నిండాగా మిల్క్ అయితే తీసుకోవాలి. ఇలా బౌల్ మొత్తంలోని మిల్క్ అంతా యాడ్ చేసిన తర్వాత మిల్క్ని అయితే ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. అంటే మరీ ఎక్కువగా మరిగించకుండా ఇలా కలుపుతూ ఉంటే పాలు అనేవి కొంచెం పొంగుతాయి కదా, అలా పొంగినప్పుడు ఏంటంటే స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఇందాక ఏ బౌల్తో అయితే మిల్క్ తీసుకున్నామో అదే బౌల్లో అరకప్పు దాకా మైదా అయితే తీసుకోవాలి, అంటే హాఫ్ క్వాంటిటీ. ఇప్పుడు మైదా వేసుకొని ఉండలు చుట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ మీద నుంచి పక్కకైతే దింపేయాలి. దీన్నైతే మనం గులాబ్ జామున్ మిక్స్ లాగా ఇలా ఉండ అయ్యేటట్టు చుట్టుకోవాలి. చూసారు కదా, ఇదైతే కొంచెం కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఇంకా చల్లారక ముందే చేతికైతే కొంచెం నూనె అప్లై చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, చేతికి అంటుతుంది అన్నప్పుడు ఆయిల్ అయితే మనం చేతికి అప్లై చేసుకుంటే చేతికి అనేది అస్సలు అంటదు. సో ఆయిల్తో బాగా ఇలా కలిపిన తర్వాత దీన్నైతే ఒక చిన్న చిన్న బాల్స్తో గులాబ్ జామున్ ఎంత సైజు ఉంటుందో అంత సైజులో ఉండల్లా అయితే చుట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఇంత సైజులో మనం ఉండలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిల్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం నార్మల్ గులాబ్ జామున్ చేస్తే దానికి డబల్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ గులాబ్ జామున్ కాబట్టి మనం ఏ కప్తో అయితే మిల్క్ తీసుకున్నామో అదే కప్తో ఫుల్గా షుగర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో కప్ నిండాగా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోని ఒక ఫుల్ కప్పు వాటర్, ఇంకా దాంతోపాటు పావు వంతు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అందులోని దంచిన యాలకులు ఒక 3-4 అయితే యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇంకా అలానే కొంచెం టేస్ట్ ఇంకా కలర్ కోసం నేనైతే కుంకుమ పువ్వు కూడా యాడ్ చేశాను. మీరు నచ్చితే యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. సో కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ పాకాన్ని బాగా కలుపుకోవాలి. అంటే మరీ ఎక్కువ పాకం వచ్చే వరకు ఉడికించకూడదు. జస్ట్ నార్మల్గా హై ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కదా, పాకం అనేది ఈ విధంగా మరుగుతూ ఉండాలి, బబుల్స్ వచ్చి. ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆపేసి పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక మనమైతే చుట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ అయితే ఉన్నాయి కదా, వాటిల్ని ఒక్కొక్కటిగా వేయాలి. మీకు ముందే చెప్తున్నాను, ఇలా గులాబ్ జామున్ బాల్స్ చేసినప్పుడు అస్సలు క్రాక్స్ రాకుండా చుట్టండి. క్రాక్స్ వస్తే ఆయిల్లో అనేది ఆ పిండి విడిపోతుంది, విడిపోయి మన పైకి కూడా ఆయిల్ తుల్లొచ్చు. కాబట్టి ముందే ఈ టిప్ అయితే చెప్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా బాల్స్ వేసినప్పుడు ఇలా కాసేపు అలా గంట పెట్టకుండా వదిలేసి దాని తర్వాత ఇలా పైనుంచి కొంచెం కొంచెంగా ఇలా రొటేట్ చేసుకోవాలి. అప్పుడు ఈక్వల్గా అన్నీ ఒకే రంగులో బాగా వేగుతాయి. చూసారు కదా, వీటిల్ని అయితే మరీ ఎక్కువగా గులాబ్ జామ్ వేపినంత వేపక్కర్లేదు, జస్ట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఒక 2 మినిట్స్కి చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి. సో వీటిల్ని అయితే పక్కకు తీసి ఇందాక మనం పాకం అయితే పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా చల్లారకుండా వేడిగానే ఉండాలి. ఇంకా వేడివేడి పాకంలో కొంచెం కొంచెంగా ఈ గులాబ్ జామున్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నార్మల్ గులాబ్ జామున్ చేస్తే 2 అవర్స్ నానబెట్టాలి. ఇదైతే హాఫ్ అన్ అవర్ చాలు. ఒక్క అరగంటకే ఇవి బాగా పీల్చేసుకుంటాయి రసాన్ని అయితే. మొత్తానికి మైదాతో మన గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్.